వేదాల మూలం. వేదాల మూలం గురించిన అన్వేషణను వేదాలతోనే ప్రారంభించవచ్చు. ఋగ్వేదం వేదాల మూలం గురించి ఒక సిద్ధాంతాన్ని ప్రవచిస్తున్నది. ప్రసిద్ధిగాంచిన పురుష సూక్తంలో ఇలా ఉన్నది. పురాణాలకు చెందిన పురుషునికి సంబంధించి ఒక నిగూఢ యజ్ఞం జరిగింది. ఈ యజ్ఞంలో నుంచే మూడు వేదాలు ఋగ్, సామ, యజుర్వేదాలు వచ్చాయి. సామవేదం గాని యజుర్వేదం గాని వేదాల మూలం గురించి ఏమీ చెప్పటం లేదు. ఇక మిగిలిన అథర్వణ వేదం ఒక్కటే ఈ విషయం గురించి ప్రస్తావన తెస్తున్నది. వేదాల మూలం గురించి ఇది అనేక వివరణలు ఇస్తున్నది. ఒక వివరణ, కాలం నుంచి ఋగ్శ్లోకాలు ఉద్భవించాయి. యజస్సు కూడా కాలం నుంచే ఉద్భవించింది. ఈ విషయం మీద అథర్వణ వేదంలో మరో రెండు ఇతరమైన ప్రతిపాదనలు కూడా ఉన్నాయి. వాటిలో మొదటిది, ఎవరిపై ఆదిమ ఋషులు ఋక్, సామ, యజస్సులు, భూమి, వేదార్థ ద్రష్ట అయిన ఆ ఒక్క ఋషి ఆధారపడి ఉన్నారో ఆ స్కంభ ఆధార సూత్రం లేదా ధారణ చేసే పరమాత్మ ఎవరో చెప్పు. ఎవరి నుంచి ఋక్శ్లోకాలను తెంపుకున్నారో, యజస్సును గీరుకున్నారో, ఎవరికి సామవేద శ్లోకాలు వెంట్రుకలుగాను, అథర్వ శ్లోకాలు ముఖంగానూ ఉన్నాయో ఆ స్కంభ ఎవరో ప్రకటించు. ఋక్, సామ, యజుర్వేదాలు స్కంభ నుంచి ఉద్భవించాయని ఎవరో చేసిన ప్రకటనకు సవాలుగా ఇది విసిరినట్టు కనిపిస్తున్నది. అథర్వణ వేదంలో ఇచ్చిన రెండవ వివరణ ఏమంటే వేదాలు ఇంద్రుని నుంచి ఉద్భవించాయి అని. తమ మూలం గురించి వేదాలు చెప్పుకున్నదంతా ఇదే.